Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పర్ఫెక్ట్ టిప్స్తో అలసందల వడలు. అలసందల వడలు ఎప్పుడు చేసినా పైన కరకరలాడుతూ లోపల గుల్లగా రావాలంటే పిండిని మూడు రకాలుగా మిక్సీ పట్టాల్సిందే. అలా చేసి చూడండి, అలసందల వడలు ఎంత టేస్టీగా వస్తాయో మీకే తెలుస్తుంది. మరి ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ అలసందల వడలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగానే నేను అలసందలను నానబెట్టుకున్నాను. రాత్రంతా నానబెట్టుకొని మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్లోకి చేస్తున్నాను. ఒకవేళ మీరు ఈవినింగ్ స్నాక్స్లా చేయాలనుకుంటే ఉదయం లేవగానే నానబెట్టుకోండి. సుమారుగా ఎనిమిది గంటల పాటైనా ఈ అలసందలు నానాలి. ఈ అలసందలను ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు వేసుకున్నాను. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యము, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పును వేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోండి. ఇలా మినప్పప్పు బియ్యం వేయడం వల్ల చాలా చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఎనిమిది తొమ్మిది గంటల పాటు నానిన అలసందల్లోని వాటర్ను పూర్తిగా వంపేయడం కోసం స్ట్రైనర్లో వేసి పది నిమిషాలు వదిలేయండి. అలా టెన్ మినిట్స్ వదిలేస్తేనే నీళ్లు పూర్తిగా వెళ్ళిపోతాయి. తర్వాత ముందుగా కొన్ని అలసందలను మిక్సీ జార్లోకి వేసుకొని ఒక రెండు గుప్పెళ్ళు వేసుకొని చాలా బరకగా గ్రైండ్ చేసి దీనిని బౌల్లోకి వేసేయండి. ముందుగానే అలసందలను వేసి మెత్తగా కాకుండా ఇలా ఒక రెండు గుప్పెళ్ళు బరకగా అక్కడక్కడ అలసందలు ఉండేలా జస్ట్ ఒక్కసారి గ్రైండర్ తిప్పండి అంతే. తర్వాత నెక్స్ట్ బ్యాచ్లో ఒక సగం వరకు, అంటే మనం మిగిలిన అలసందల్లో సగం వరకు అలసందలను వేసుకొని దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, ఈ పూర్తిగా నానబెట్టుకున్న అలసందలకు సరిపడా పచ్చిమిర్చిని ఇప్పుడే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు అలసందలకు మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీలైనంత మెత్తగానే గ్రైండ్ చేయండి. సెకండ్ బ్యాచ్ మాత్రమే మెత్తగా గ్రైండ్ చేయాలి. అలా అయితేనే ఉల్లిపాయ పచ్చిమిర్చి పూర్తిగా నలిగిపోతుంది. ఇప్పుడు మూడో బ్యాచ్, ఇంకా నెక్స్ట్ మిగిలిపోయిన అలసందలు ఉన్నాయి కదా, వాటిని మూడో బ్యాచ్గా వేసుకొని మళ్ళీ కోర్స్గా, లైట్ కోర్స్గా ఉండేటట్టు గ్రైండ్ చేయండి. ఫస్ట్ కోర్స్ కన్నా కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మూడు విడతలుగా గ్రైండ్ చేస్తేనే మనం చేసే వడలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి.
ఇలా గ్రైండ్ చేసిన ఈ పిండిలోకి చిటికెడు మాత్రమే వంట సోడా వేయండి. ఎక్కువ వేస్తే మెత్తగా వస్తాయి కానీ క్రిస్పీగా రావు, కాబట్టి చిటికెడు మాత్రమే వేయండి. తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసి కలిపేసేసేయండి. చివర్లో మనము ఎప్పుడైతే వడలు వేస్తాము అనుకున్నప్పుడే ఒక చిన్న సైజు ఉల్లిపాయ తరగను వేసి కలిపేసేయండి. ఇలా వడల్లాగా తడి కాటన్ క్లాత్ పైన వత్తుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. అయితే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేస్తే కూడా వడలు మెత్తగా వస్తాయి కాబట్టి వేసే ముందే లైట్గా వేయండి.
ఇలా ఆయిల్లో పట్టినన్ని వేడి వేడి నూనెలో వేసిన తర్వాత మంటను మాత్రం సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఇవి కొంచెం మందంగా చేస్తాం కాబట్టి లోపల వైపు కూడా గుల్లగా రావాలంటే సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయండి. నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇదే మాదిరిగా డీప్ ఫ్రై చేయండి. మీకు కాటన్ క్లాత్, తడి కాటన్ క్లాత్ పైన వేయరాకపోతే ఏదైనా పాల ప్యాకెట్ కానీ పాలిథిన్ పేపర్ పైన నూనెను అప్లై చేసుకుంటూ కూడా వేసుకోండి. చూడండి ఎంత కరకరలాడుతూ లోపల గుల్లగా పర్ఫెక్ట్గా వచ్చాయో.
పైన ఇలా కొంచెం కొంచెం పప్పులు కనబడితేనే తినేటప్పుడు పంటి కింద నగులుతూ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే వడలు కాకుండా ఇలా అలసందలతో వడలు ట్రై చేయండి. హెల్త్ పరంగా ఈ వడలు చాలా మంచిది. ఈ అలసందల వడలకు చక్కటి కాంబినేషన్ వచ్చి నాటుకోడి కూర కానీ చికెన్ పులుసుతో కానీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఉత్తగా తిన్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.
ఈ అలసందల వడలను మా తెలంగాణ సైడ్ అయితే బెబ్బర్ల వడలు అంటామండి. మరి మీరేమంటారో నాకు కమెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.